ఊరికి వెళ్తున్నామంటే ఎంత హ్యాపీ కదా. చూడండి, నేనైతే ఇంకా బస్సులో కూర్చున్నాను. బస్సులో కూర్చున్నప్పటి నుంచి ఇంక ఇలా మనకి బస్సు ఎక్కగానే గుర్తొచ్చేది ఏంటంటే ఒక చిప్స్ ప్యాకెట్స్ కదా. ఇంక చిప్స్ ప్యాకెట్స్ అయితే తీసుకున్నాను మా వానికి నాకి. ఇంక అలా బస్సులో కూర్చున్నాము. ఇంకా తక్కువ వచ్చాయని చెప్పి మా వాడు కిందికి వెళ్తున్నాడు అనమాట తీసుకురావడానికి. ఎంతైనా ఇంకా సంక్రాంతి పండగ వచ్చేస్తుంది కదా అని చెప్పి పుట్టినింటికి అయితే బయలుదేరామన్నమాట. పల్లెటూరేనండి అమ్మ వాళ్ళది కూడా, చాలా హ్యాపీ ఉంటుందన్నమాట. ఎంత పల్లెటూరు అయినా మనకి పల్లెటూరులోనే అంత ఆనందం, హ్యాపీ కదా. నాకైతే నిజంగా చాలా ఇష్టం అనమాట. ఇక్కడైతే నేను ప్రజెంట్ బస్సు ఎక్కడానికైనా వచ్చాను. తర్వాత మాకు బస్సులో ఇక్కడ చూసారా, బస్సులో అయితే ఒక క్యూటీ క్యూటీ పాప అయితే మాకు పరిచయం అయింది. ఎంత బాగుందంటే నిజంగా ఆ అమ్మాయినైతే ఒక షార్ట్ వీడియో కూడా తీసాను అనమాట. ఫస్ట్ కెమెరా వీడియో తీస్తానంటే అస్సలు ఒప్పుకోలేదనమాట. చాలా క్యూటీగా ఉంది. బెంగళూరు అంట వీళ్ళది. నేను బస్సులో వస్తున్నప్పుడు నాకు పరిచయం అయ్యారనమాట. వాళ్ళ మమ్మీ కూడా పక్కన వీడియో తీసుకో పాప, చూడుమా అని చెప్తా అంటే కూడా పాప అస్సలు చూడట్లేదనమాట. లాస్ట్కి నాకు పర్మిషన్ ఇచ్చింది చిట్టి తల్లి. క్యూట్గా ఉంది కదా, నాకైతే నిజంగా చాలా బాగా నచ్చిందనమాట. అలా వెళ్తూ తీసిన ఇది ఎవరికైనా తెలిస్తే ఒకసారి కామెంట్ చేయండి అబ్బా. అలా వెళ్తూ వెళ్తూ అలా సరదాగా తీసానమాట. మనం ఎదుగుతున్నామంటే ఫస్ట్ బ్యాడ్ కామెంట్స్ అనేది స్టార్ట్ అవుతాయని నాకు తెలుసు అనమాట. నాకైతే నిన్న నిజంగా అలా అలా అక్కడక్కడక్కడక్కడ ఒకటి బ్యాడ్ కామెంట్స్ అయితే పెడుతున్నారు, మీకు అవసరమా యూట్యూబ్ అది ఇది అని. నేను అవన్నీ ఏవి పట్టించుకోలేదు, ముందుకెళ్తా ఉన్నాను అనమాట. డైరెక్ట్ మీ ఫేస్ చూపించండి, అలాగే మీరు పెట్టే కామెంట్లో అసలు మీ ప్రొఫైల్లో పిక్చరే ఉండదు, అసలు ఫోటోనే ఉండదు, కామెంట్ పెడతా ఉంటారనమాట. అలా అయినా నేను బ్యాడ్ కామెంట్స్ ఏవి పట్టించుకోను. ఇంట్రెస్ట్ ఉంటే చదువుతా, లేకుంటే హైడ్ చేసేస్తాను. తర్వాత వచ్చేసి ఇంక ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను. అమ్మ ఇంకా సామాన్లు అయితే కడుగుతుందనమాట. మా ఇంటి దగ్గర ఇది దానిమ్మ చెట్టు, అలాగే నిమ్మ చెట్టు చూసారా, తులసి చెట్టు, అలాగే పప్పులో పెట్టేది ఏదో ఆకు, అన్నీ నిజంగా చాలా బాగుంటుందండి. నాకైతే చాలా ఇష్టం అనమాట. అలా మా ఇంటి దగ్గర గేటు, ఇది నా చెల్లెలు కొడుకు ఆడుకునే సైకిళ్ళు, చాలా హ్యాపీగా ఉందనిపించింది. నేను వీడియో తీస్తా అంటే అమ్మ చూసింది. ఇంకా తర్వాత వచ్చేసి అన్నీ అక్కడ కడిగేసి అయితే పెట్టేసింది. నేనైతే కెమెరా ఇంకా అలా పెట్టేసి వచ్చి నేను కూర్చున్నాను. నాకు ఈ డ్రెస్ అయితే బాగా నచ్చింది. న్యూ ఇయర్ రోజు కూడా వేసుకున్నాను, మళ్ళీ వేసుకున్నాను అనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. బట్ కొంచెం స్టిచ్చింగ్ టైట్ చేసిందనమాట అక్క, చాలా టైట్గా ఉంది, కుట్లు అయితే ఇప్పాలి. నాకైతే డ్రెస్ బాగా నచ్చిందండి. నాకు నచ్చితే ఒకదాన్ని ఒక 20 టైమ్స్ అయినా కూడా అదే వేసుకుంటా అనమాట. నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. పల్లెటూరులో ఉండే ఆ సరదాలు, సంబరాలు, భోగి పళ్ళు అంతా హ్యాపీగా ఉంటుంది. ఇంకా కొన్ని కొన్ని ఇక్కడ వీడియో తీయలేదనమాట, తీయడానికి టైం లేదు. బట్ ఇంకా మా వాడు ఇక్కడికి వచ్చాక మొబైల్ అస్సలు ఇవ్వట్లేదు అనమాట.
ఇంక ఇప్పుడు హాలిడేస్లో మొబైల్ అస్సలు ఇవ్వని ఇవ్వట్లేదు. ఒక షార్ట్ తీసుకుందామన్నా వీడియో తీసుకుందామన్నా మొబైల్ ఇవ్వట్లేదు అస్సలు. సర్లేరా అని చెప్పేసి ఇంకా వాడికి ఇచ్చేసాను. ఇంకా తర్వాత వచ్చేసి నా చెల్లెలు కొడుకులు చూడండి, అక్కడ నా తమ్ముడు అనమాట. వీడియో చూసి పక్కకి వెళ్ళిపోయాడు, వీడియో తీస్తున్నావా అని తిడతా వెళ్ళిపోయాడు అనమాట. ఇంకా నా తమ్ముడు కొడుకు అయితే స్నానం చేపియాలని చెప్పేసి ఇంకా బట్టలు అయితే వదిలేస్తూ ఉన్నాడు అనమాట. మా వాడికి కూడా వీడియో తీసేది అస్సలు ఇష్టం లేదు, బట్ అలా చూస్తూ ఉన్నారనమాట. ఇంకా కొత్త వాళ్ళు ఎవరన్నా అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇంకా తర్వాత వచ్చేసి అక్కడ నవ్వు వచ్చింది, మా వాడు చెడ్డి వదిలేసాడు. ఇంక తర్వాత నేను ఇక్కడ కూర్చొని నా చెల్లి కొడుకు చిన్నపిల్లాడు చూడండి, మనం చిన్నప్పుడు ఈ బొమ్మలతో నేను కూడా ఆడుకున్నానండి. నిజంగా ఇలా మీరు ఎవరైనా ఇట్లా చిన్నప్పుడు ఇలాంటి బొమ్మలతో ఆడుకున్నారా కామెంట్ చేయండి, అసలు మర్చిపోకండి. నా చిన్న కొడుకు చూడండి, నిజంగా బొమ్మలు చాలా చూడముచ్చటగా ఉన్నాయి కదా. మీలో మాత్రం ఎవరికైనా వీడియో నచ్చితే కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి అబ్బా. నాకైతే ఈ బొమ్మల్ని చూస్తుంటే నిజంగా వంట చేసుకునే సామాన్లు మన ఇంట్లో ఏవైతే ఉంటాయో ఆల్మోస్ట్ అన్ని ఐటమ్స్ అయితే ఇక్కడ ఉన్నాయి చూడండి. సారీ, అన్ని సామాన్లు అయితే ఇక్కడ ఉన్నాయి చూడండి. గరిట సామాన్లు, మిక్సీ, గెంటెలు, పప్పు కుక్కరు, కుక్కర్తో సహా మిక్సీ అన్నీ ఉన్నాయన్నమాట. చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా ఫైనల్గా అయితే న్యూ ఇయర్ డ్రెస్ అనమాట మా వాడిది. సారీ, సంక్రాంతి పండుగ రోజు ఫెస్టివల్ డ్రెస్ ఓపెన్ చేసాము. ఇంకా ఫైనల్గా అయితే మూవీకి అయితే వెళ్తున్నాం అనమాట. సంక్రాంతికి వచ్చేస్తున్నామని మూవీకి అయితే వెళ్తున్నాము ఫ్యామిలీతో కలిసి. ఇక్కడ చూడండి నా చెల్లి కొడుకు. నిన్న ఒక అక్క కామెంట్ పెట్టింది, ముగ్గురు మీ పిల్లలేనా అని. లేదక్క, నాకే ఒక కొడుకు, తర్వాత నా సిస్టర్కి ఇద్దరు కొడుకులు అనమాట. మొత్తం అంతా ముగ్గురము. చాలా హ్యాపీగా ఉంది. ఇంక ఫైనల్గా మూవీ చూస్తూ కూర్చున్నాము. అలా తీసానమాట వీడియో. ఎంతమంది సంక్రాంతికి వస్తున్న మూవీ చూసారు చెప్పండి. నాకైతే చాలా బాగా నచ్చిందనమాట. నిజంగా చాలా చాలా అంటే చాలా బాగుంది మూవీ. ఇక్కడ చూడండి పైన మా వాళ్ళంతా ఇక్కడ కొంచెం ఇక్కడ నిలబడి ఏదో మీటింగ్ పెట్టారు, అలా సరదాగా తీసాను. ఇక్కడ మా మామయ్య కొడుకు, నా తమ్ముడు, నా చెల్లి, నా కొడుకు అందరు ఉన్నారు. ఇక్కడ వచ్చేసి పక్కన కూర్చున్నది నా కొడుకు అనమాట.